మధుర మహానగరంలో కంసుడు అనే మహారాజు చాలా క్రూరంగా పరిపాలించేవాడు. దేవకి పెళ్లి రోజున ఆకాశవాణి ఈ విధంగా వివరించింది. నీ చెల్లెలకు పుట్టే 8వ సంతానం నీ మరణానికి కారణమవుతుంది అని వివరించింది. ఇది విని భయపడ్డ కంసుడు దేవకి వసుదేవులను జైల్లో బంధించాడు. దేవకికి పుట్టిన ప్రతి బిడ్డను కంసుడు చంపేసేవాడు. 8వసారి దేవకి గర్భంతో ఉన్నప్పుడు ఆ రాత్రి జైలులో దివ్య కాంతి వెలిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై నేనే శ్రీహరిని, ధర్మం కోసం ఈ భూమిపై అవతరిస్తున్నాను అని వివరించారు. అర్ధరాత్రి అష్టమి రోజున రోహిణీ నక్షత్ర సమయంలో శ్రీకృష్ణుడు జన్మించారు. వసుదేవుడు చిన్న కృష్ణుణ్ణి గంపలో పెట్టుకొని వర్షం మధ్యలో యమునా నదిని దాటి గోకులానికి వెళ్తున్నాడు. యమునా నది నీరు తానే విడిపోయి వసుదేవునికి మార్గం ఇచ్చింది. అక్కడ యశోద ఇంట శ్రీకృష్ణుడు సురక్షితంగా చేరుకున్నాడు. గోకులం అంతా కృష్ణకాంతితో నిండిపోయింది. గాలి కూడా ఆయన పేరునే మురిపిస్తోంది, గోవింద గోపాల అంటూ. యమునా నది మృదువుగా ప్రవహిస్తూ కృష్ణుడి అడుగుజాడలను గుర్తు చేస్తోంది. గోపికల కళ్ళల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. కృష్ణుడి చిరునవ్వు ఇంకా వారి హృదయాల్లోనే ప్రతిధ్వనిస్తోంది. గోవులు మృదువుగా మ్రోగుతూ గంటల శబ్దం గోకులం అంతా మారుమోగుతోంది. ప్రకృతి మొత్తం భక్తి, ఆనందం, ప్రశాంతతతో నిండిపోయింది. గోకులం ఇప్పుడు సాధారణ ఊరు కాదు. ఇది కృష్ణుడి స్మృతులతో నిండిపోయిన వైకుంఠధామం. గోకులంలో కృష్ణుని చూడ్డానికి ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. యశోదానందుల ఆనందానికి అవధులు లేవు. ప్రజలంతా కృష్ణాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. కృష్ణాష్టమి తర్వాత గోకులం అంతా ఆనందంతో నిండిపోయింది. యశోదాదేవి చిన్ని కృష్ణుణ్ణి ఒడిలోకి తీసుకుని ప్రేమతో చూసింది. నందుడు పెద్ద పండుగ జరిపించాడు. నందోత్సవం. గోపికలు గోపాలులు పాటలు పాడుతూ నృత్యాలు చేశారు. మధురలో కంసుడు దేవకి యొక్క 8వ సంతానం తప్పించుకుందని తెలిసి చాలా భయపడిపోయాడు. కంసుడు పూతన అనే రాక్షసిని పంపాడు. ఆ చిన్ని బిడ్డడిని చంపమని ఆజ్ఞ ఇచ్చాడు. పూతన అందమైన స్త్రీ రూపంలో గోకులానికి వచ్చింది. ప్రేమతో కృష్ణుణ్ణి పాలిచ్చి చంపడానికి ప్రయత్నించింది. కానీ కృష్ణుడు ఆమె అసలు రూపాన్ని గుర్తించి పాలిచ్చేటప్పుడే ఆమె ప్రాణాలను తీసేశాడు. పూతన మరణంతో గోకులం అంతా పవిత్రమైంది. ప్రజలు ఆశ్చర్యంతో కృష్ణుడు దైవత్వంతో నిండిన బాలుడని గుర్తించారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి లీలలు మొదలయ్యాయి. నవ్వులు, ఆటలు, వెన్న దొంగతనాలు, చిలిపి చేష్టలు.
గోకులం అంతా ఆనందంతో, దైవత్వంతో నిండిన కృష్ణ ప్రేమతో నిండి. పూతన సంహారం తర్వాత గోకులం మరలా ఆనందంతో నిండిపోయింది. యశోద తన చిన్ని కృష్ణుణ్ణి కాపాడటానికి మరింత జాగ్రత్త పడింది. ఒకరోజు నందోత్సవ సమయంలో యశోదాదేవి శ్రీకృష్ణుని ఒక రథంలో నిద్రపోయేందుకు అనుమతించింది. ఆ రథంలో దాగి ఉన్న శకటాసురుడు అనే రాక్షసుడు శ్రీకృష్ణుడిని నలిపివేయాలనుకున్నాడు. కానీ బాలకృష్ణుడు తన చిన్ని కాళ్లతో రథాన్ని తన్నాడు. ఆ క్షణంలోనే రథం విరిగి శకటాసురుడు చనిపోయాడు. గోకులవాసులంతా ఆశ్చర్యపోయారు. ఈ చిన్న బిడ్డడిలో ఇంత శక్తి ఎలా దాగి ఉంది అని ఆశ్చర్యంతో చూశారు. కొద్ది రోజుల తర్వాత త్రినావర్తుడు అనే గాలి రాక్షసుడు వచ్చి శ్రీకృష్ణుణ్ణి ఎత్తుకుపోయాడు. గాలి వేగంగా వీస్తూ ఆకాశంలో త్రినావర్తుడు ఎగురుతున్నాడు. కానీ శ్రీకృష్ణుడు అతని గొంతు పట్టుకొని నొక్కాడు. త్రినావర్తుడు కుప్పకూలి నేల మీద పడి చనిపోయాడు. యశోద తన బిడ్డను దైవమే కాపాడిందని గ్రహించింది. గోకులం అంతా మళ్ళీ సంబరాలతో మునిగిపోయింది. బాలకృష్ణుని లీలలు అత్యంత వినోదభరితంగా ఉంటాయి.
గోకులం అంతా కృష్ణుని నవ్వులతో నిండిపోయింది. చిన్ని బిడ్డ కృష్ణుడు తన మిత్రులతో కలిసి ఆటలాడుతూ తిరిగేవారు. గోకులంలో ఉదయాన్నే చిన్ని కృష్ణుడు, బలరాములు నవ్వులతో ఆవరణం మొత్తం నిండిపోయేది. గోకులంలో ఇద్దరు ఆవులతో మిత్రులతో కలిసి ఆటల్లో పాల్గొనేవారు. కృష్ణునికి వెన్న అంటే అమితమైన ఇష్టం. ప్రతిరోజు కూడా వెన్నను తినేందుకు రకరకాల ఆలోచనలు చేసేవాడు. ఒకరోజు కృష్ణుడు అన్న బలరాముని చూసి ఇలా అన్నాడు, అన్నా, నువ్వు పట్టుకో, నేను వెళ్ళి వెన్న తీస్తా అని. బలరాముడు కుండ దగ్గర నిలబడి కృష్ణుని తన భుజాలపై ఎక్కించుకున్నాడు. కృష్ణుడు వెన్న తీసి తినడం మొదలుపెట్టాడు. కొంచెం వెన్న బలరామునికి కూడా ఇచ్చాడు. ఇద్దరూ వెన్న తింటూ నవ్వుకుంటున్నారు. ఆ దృశ్యం చూసిన గోపికలు ఆశ్చర్యపోయారు. గోపికలు యశోద దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేశారు, నీ పిల్లలు మళ్ళీ మా వెన్న తిన్నారు అని. యశోద కోపంగా చూస్తే కృష్ణుడు భయపడి అన్న వెనక దాగిపోయాడు. చివరికి యశోద నవ్వుతూ కృష్ణుణ్ణి దగ్గరకు తీసుకు. గోకులం అంతా మధురమైన నవ్వులతో మారుమ్రోగుతోంది. చిన్ని కృష్ణుడు వెన్న కుండలను పగలగొట్టి వెన్న తింటూ ఆనందంగా నవ్వుతున్నాడు. యశోద ఇంట్లోకి వచ్చి చూస్తే కుండలు పగిలిపోయాయి, వెన్న నేల మీద ఉంది. చిరునవ్వులతో నిలబడ్డ చిన్ని కృష్ణుణ్ణి చూసి యశోద ప్రేమతో కోపం తెచ్చుకుంది. యశోద తాడుతో కట్టబోయింది. కానీ తాడు చిన్నదై ఎంత తాడు కలిపినా సరిపోవట్లేదు. చివరికి ఆ కృష్ణుడి చిత్తం వలనే ఆ తాడులు రెండు కలిశాయి. యశోద కృష్ణుణ్ణి పెద్ద మోర్తలకు కట్టివేసింది. కట్టిన కృష్ణుడు మాత్రం ముద్దు ముద్దుగా నవ్వుతూ ఆ మోర్తల్ని లాక్కుంటూ బయలుదేరాడు. చిన్ని చేతులతో లాగుతూ గ్రామం వైపు వెళ్ళాడు.
మార్గమధ్యంలో రెండు పెద్ద అరుదైన అర్జున వృక్షాలు పక్కపక్కనే ఉంటాయి. కృష్ణుడు వాటికి మధ్యగా వెళ్ళబోతుంటే మోర్తల్ ఇరుక్కుంది.